Hi friends, welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎలాంటి ఎండతో పని లేకుండా హాయిగా ఇంట్లోనే ఫ్యాన్ గడుపుకి ఇలా అప్పడాలు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకొని స్టోర్ చేసుకుంటే కూడా 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళే ముందు నాదో చిన్న రిక్వెస్ట్ అండి, ప్లీజ్ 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 ఈ వీడియోకి లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి అబ్బా, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. నేను ఇక్కడ ఒక కప్పు వరకు మినపగుండ్లు తీసుకున్నానండి. ఈ మినపగుండ్లని ఒక మిక్సర్ జార్లోకి వేసుకొని మెత్తని పిండిలా బ్లెండ్ చేసుకోవాలి. ఎక్కువ క్వాంటిటీ అనుకోండి గిర్నికి వేసి పట్టించుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తని పౌడర్లా బ్లెండ్ చేసుకొని జల్లించుకోవాలి. చూడండి, ఇలా ఒక గిన్నె తీసుకొని జల్లెడ తీసుకొని ఇందులోకి మనం బ్లెండ్ చేసుకున్న పిండిని వేసుకొని జల్లించుకోవాలి. ఈ విధంగా జల్లించుకుంటే చూడండి మనకి కొద్దిగా ఇలా రవ్వ రవ్వలా వచ్చింది కదా, ఇది మనకు అవసరం లేదు, పక్కకు తీసేద్దాం. చూడండి, గిన్నెకి ఇలా పిండి పడింది కదా సైడ్లకి మొత్తం ఇలా క్లీన్గా చేసుకొని ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చపాతీ పిండిలా కలుపుకోవాలి. ఇది కొద్దిగా అతుక్కుంటూ ఉంటుందండి, మెల్లిగా నెమ్మదిగా కలుపుకోండి. ఇలా మంచిగా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ చక్కటి కన్సిస్టెన్సీ వచ్చే వరకు కలుపుకోవాలి. మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఈ పిండి మనకు కొంచెం గట్టిగానే ఉంటుంది, జిగురు జిగురుగా ఉంటుంది కాబట్టి అతుక్కపోతుందండి. ఈ విధంగా కలుపుకున్నాక ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకొని కలుపుకుంటే కలపడానికి ఈజీగా ఉంటుంది, చేతికి కూడా అతుక్కోకుండా మంచిగా కలుపుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఎంత చక్కగా కలుపుకుంటే మనకు కన్సిస్టెన్సీ అంత మంచిగా వస్తుంది. కొద్దిగా గట్టిగా ఉంటుంది కాబట్టి కొంచెం కష్టపడి కలుపుకోవాలండి, మరి హార్డ్గా ఉంటుంది మినప్పిండి కాబట్టి. ఇలా చక్కగా కలిసేలా కలుపుకొని మూత పెట్టి ఒక 15 to 20 minutes అయినా పక్కకు తీసుకోవాలి. నేను ఇక్కడ ఒక 20 మినిట్స్ తర్వాత చూపిస్తున్నానండి. చూడండి, ఇలా 20 మినిట్స్ తర్వాత మూత తీసాక మరోసారి మంచిగా కలిసేలా కలుపుకోవాలి. పిండి కొద్దిగా హార్డ్గా వస్తుంది, ఏం పర్వాలేదండి, మనం కలుపుతుంటేనే మనకు పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ వస్తుంది. ఇప్పుడు చపాతీ పీట తీసుకొని కొద్దిగా బియ్యం పిండి వేసుకొని ఈ పిండిని ఇలా తీసుకొని మంచిగా పీట మీద రోల్ చేసుకోండి. ఈజీగా సాఫ్ట్గా చేస్తుంది. ఈ విధంగా సాఫ్ట్గా మంచిగా రోల్ చేసుకున్నాక చిన్న చిన్న సైజులో మనం ఒక చాక్తో కట్ చేసుకోవాలండి. అన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే ఈ విధంగా ఒక చాక్తో కట్ చేసుకోండి, లేదంటే చిన్న చిన్న ఉండలు తీసుకొని అయినా బాల్స్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్నాక ఒక్కొక్కటి తీసుకుంటూ మంచిగా చిన్న చిన్న బాల్స్లో చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా బాల్స్ చేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా బాల్స్లో చేసుకొని తీసుకోవాలండి. చూడండి, నేను వీడియోలో అన్ని బాల్స్ చేసుకున్నాక చూపిస్తున్నాను. ఈ విధంగా చేసుకున్నాక ఒక్కొక్క లడ్డును తీసుకుంటూ ఇలా మూత పెట్టి మనం అప్పడాలు చేసుకోవాలండి. ఆరిపోకుండా మనకు మంచిగా ఉంటాయి.
మూత తీసి ఇలా అప్పడాలు చేశారంటే ఆరిపోతాయి, చేసేటప్పుడు హార్డ్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు చపాతీ పీట మీద బియ్యం పిండి కొద్దిగా ఎక్కువనే వేసుకోండి. బియ్యం పిండి వేసుకొని మంచిగా ఈ విధంగా వీడియో చూపించిన విధంగా రోల్ చేసుకోండి. ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చేసుకోండి. మనం పల్చగానే చేసుకుంటే ఎండడానికి ఈజీగా అవుతుందండి. ఇంట్లోనే ఆరబెడతాం కాబట్టి త్వరగా ఆరిపోతాయి. కొద్దిగా దొడ్డుగా అప్పడాలు చేసుకుంటే టైం ఎక్కువ తీసుకుంటుంది. అండ్ పల్చగా చేసుకుంటే ఆరిపోతాయి, కొంచెం పాడవకుండా కూడా ఉంటాయండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఇలా పల్చగా చేసుకోవాలి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి, మరి హార్డ్గా ఏం రాదు. మనం ఎలాగైతే చపాతీలు చేసుకుంటామో అదే విధంగా ఇలా అప్పడాలు చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా అప్పడాలు చేసుకొని మీకు ఇలాగే ఆరబెట్టుకోవాలనుకుంటే ఈ విధంగానే ఆరబెట్టుకోండి. లేదంటే అన్నీ ఒకే సైజులో రావాలనుకుంటే ఒక గిన్నెను తీసుకొని మంచిగా రౌండ్గా కట్ చేసుకుంటే అన్నీ ఒకే షేప్లో వస్తాయి. మనం సేమ్ షాప్స్లో తీసుకొచ్చుకున్న వాటిలాగానే ఉంటాయండి. చూడండి, ఈ విధంగా మంచి షార్ప్ అయిన గిన్నెను తీసుకొని ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి ఎంత చక్కగా వచ్చాయో. చూసారు కదా, ఈ విధంగా అప్పడాలు చేసుకోవాలి. ఇలా మంచిగా రౌండ్గా రావాలనుకుంటే ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ విధంగా చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. బియ్యం పిండి మరీ ఎక్కువ అంటుకుంటే దులిపేసుకోండి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా చేసుకోవాలి. అన్నిటినీ ఇదే విధంగా చేసుకుంటూ ఒకదాని మీద ఒకటి వేసుకున్నా కానీ అతుక్కోవు, చక్కగానే డ్రైగా ఉంటాయి. మనం ఆరబెట్టుకునేటప్పుడు కూడా ఈజీగా తీసుకొని ఆరబెట్టేసుకోవచ్చండి. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఎంత పల్చగా చేసుకున్నానో చూడండి. ఈ విధంగా పల్చగా చేసుకోవాలి. ఈ విధంగా గిన్నెతో కట్ చేసుకున్నాక సైడ్స్కి ఉంటాయి కదండి, దీన్ని మళ్ళీ అప్పడం చేసుకోవాలనుకుంటే కొద్దిగా ఆయిల్ని అప్లై చేసుకొని పిండి కలుపుకొని అప్పడాలు చేసుకోవచ్చు. లేదంటే వీటిని వేరేలా కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ముందు ముందు వీడియోలో చూపిస్తాను. చూడండి, అన్నీ ఈ విధంగా చేసుకున్నాక చూడండి ఎంత చక్కగా వచ్చాయో, పేపర్ లాగా ఉన్నాయి కదా. చూడ్డానికి కూడా ఎంత బాగా అనిపిస్తున్నాయో. సేమ్ మనం షాప్లో తెచ్చుకునే వాటిలాగానే ఉంటాయండి. చూడండి, ఒక్కటికి ఒకటి అతుక్కోకుండా పర్ఫెక్ట్గా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఒక కవర్ మీద కానీ లేదంటే ఒక కాటన్ క్లాత్ మీద కానీ ఇలా ఆరబెట్టుకోవాలి. నేనైతే ఇక్కడ పెద్ద కవర్ తీసుకొని ఇలా కట్ చేసుకొని కవర్ మీద ఆరబెట్టుకుంటున్నానండి. జస్ట్ ఈరోజు మార్నింగ్ ఆరబెట్టామంటే నెక్స్ట్ డే ఈవినింగ్ వరకు చక్కగా ఆరిపోతాయండి. జస్ట్ 2 డేస్లో ఈజీగా అప్పడాలు రెడీ అవుతాయి. చూడండి, అన్నీ ఈ విధంగా కవర్లో వేసుకొని ఆరబెట్టుకోవాలి. నేను ఇందాక చెప్పాను కదా అని ఈ సైడ్లకి కట్ చేసినవి ఏం చేసుకోవాలో అని. ఇలా స్టవ్ పై కడాయి తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఇందాక మనం కట్ చేసుకున్నవి ఇలా వేడి చేసుకున్న ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పిల్లలకి స్నాక్స్కి చాలా బాగుంటాయండి. క్రిస్పీ క్రిస్పీగా తిన్నా కొద్దీ తినాలనిపిస్తుంది. మంచి మీడియం ఫ్లేమ్లోకి స్టవ్ తీసుకొని ఇలా రెండు వైపులా కలుపుతూ గోల్డ్ అండ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి ఇక్కడ మంచి క్రిస్పీగా ఫ్రై అయినట్టు కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఫ్రై చేసుకొని ఇలా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా వాటిని కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకోవచ్చు. సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్, ఒకసారి ట్రై చేయండి. అన్నిటినీ ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకొని ఈ వేడి మీదనే కొద్దిగా కారం అండ్ కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలుపుకొని తింటే చాలా బాగుంటాయి. పిల్లలకి స్నాక్స్కి అయితే సూపర్గా ఉంటాయండి. పిల్లలకైతే చాలా అంటే చాలా నచ్చుతుంది. ఈసారి ఇలా ట్రై చేయండి. క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయండి. అప్పడాలు కూడా అప్పటికప్పుడు ఈ విధంగా ఆయిల్లో వేసుకొని పప్పు చారులోకి కానీ పప్పులోకి కానీ తీసుకోవచ్చు. మరీ ఎక్కువ రోజులు ఉండాలి, క్రిస్పీగా ఉండాలంటే ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. నేను ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి. ఒకవైపుకి ఆరాక మరోవైపుకి తిప్పుకొని ఈ విధంగా ఆరబెట్టుకోవాలి. చక్కగా ఆరుతాయి. ఇలా ఆరబెట్టుకున్నాక నెక్స్ట్ డే ఈవినింగ్ చూపిస్తున్నాను చూడండి, పర్ఫెక్ట్గా ఆరాయండి. ఈ విధంగా ఆరిన అప్పడాలని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. సౌండ్ కూడా వస్తుంది చూడండి. అన్నిటిని ఈ విధంగా తీసుకున్నాక ఒకదాని వెనుక ఒకటి తీసుకొని మంచిగా ఫోల్డ్ చేసుకోండి. సేమ్ మనం షాప్లో తెచ్చుకునే వాటిలాగానే కనిపిస్తాయి. చూడండి ఎంత చక్కగా ఆరాయో. జస్ట్ 2 డేస్కే పర్ఫెక్ట్గా అప్పడాలు ఇంట్లోనే రెడీ అవుతాయండి. నేనైతే ఇక్కడ ఎండలో అస్సలే ఆరబెట్టలేదండి, ఓన్లీ ఫ్యాన్ గాడుపుకే ఈ విధంగా ఆరబెట్టాను. అంతేనండి, మనకి ఎలాంటి ఎండతో పని లేకుండా మంచిగా ఫ్యాన్ గాడుపుకే అప్పడాలు రెడీ అయ్యాయి కదా. ఇప్పుడు స్టవ్ పై ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఒక్కొక్క అప్పడాన్ని తీసుకుంటూ ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ చేసుకుంటేనే ఈ విధంగా చక్కగా పొంగుతాయండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక స్టవ్ మీడియం ఫ్లేమ్లోకి తీసుకొని ఇలా అప్పడాలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత మంచిగా క్రిస్పీ క్రిస్పీగా ఫ్రై అయ్యాయో. ఎక్కువ క్వాంటిటీలో తీసుకుంటే కొద్దిగా ఎండ కారబెట్టుకోండి, 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయి. కేజీ 2 కేజీ మినపగుండ్లను తీసుకొని మంచిగా గిన్నెకి వేసుకొని ఈ విధంగా అప్పడాలు చేసుకొని ఒక 1 డే ఫ్యాన్ గాడుపు కారబెట్టుకొని నెక్స్ట్ డే కొద్దిగా ఎండ కారబెట్టుకొని మంచిగా ఆరాక ఒక కంటైనర్ బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే 1 ఇయర్ వరకు పాడవకుండా ఉంటాయండి. నేను ఓన్లీ ఇక్కడ ఫ్యాన్ గాడుపు కారబెట్టి మీకు చూపిస్తున్నాను, ఎండకైతే అస్సలు పెట్టలేదండి. మంచిగా ఫ్రై అయ్యి కదా చూడండి ఎంత క్రిస్పీ క్రిస్పీగా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లలు నుండి పెద్దల వరకు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా అప్పడాలు చేసుకొని మనం ఎలాంటి కర్రీస్లోకైనా సైడ్కు తీసుకుంటే అద్దిరిపోతుంది.
ఈసారి మీరు కూడా ఎలా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఒపీనియన్ కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈరోజు మనం చేసుకున్న రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Please support me friends. Thank you for watching.